హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఇప్పుడు టైం మార్నింగ్ సెవెన్ థర్టీ అవుతుంది. ఇది దీపావళి తర్వాత రోజు మంగళవారం, అంటే అమావాస్య రోజు vlog అండి. నేను ఈరోజు మార్నింగే శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి దర్శనానికి అయితే బయలుదేరాను. సింహాచలము సింగిల్గా వెళ్తున్నానండి. సో నా solotrip ఎలా జరిగింది, అలాగే నేను స్వామివారి దర్శనము ఎలా జరిగింది, నాకు అక్కడ ఏమేమి చూశాను, ఎలా టైం స్పెండ్ చేశాను, ఇవన్నీ vlogలో షేర్ చేసుకుంటాను. మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి నర్సీపట్నము ఆటోలో నేను ఒక్కదాన్నే journey చేశాను, ఎవరూ లేరు ఆటోలో. అక్కడ నుంచి ఫార్టీ రూపీసు. తర్వాత నేను ఎన్ఏడి వరకు ఫ్రీ బస్సులో వచ్చాను, వన్ నాట్ ఫైవ్ రూపీస్. ఎన్ఏడిలో దిగేసి ఇక్కడ నుంచి డైరెక్ట్ simhachalam కొండ మీదకి బస్ అయితే ఎక్కాను, ఫార్టీ ఫైవ్ రూపీసు. సో నేను మార్నింగ్ సెవెన్ థర్టీకి ఇంటి దగ్గర బయలుదేరితే ఇక్కడ simhachalam కొండపైకి వచ్చేసరికి లెవెన్ ఫిఫ్టీన్ అయ్యిందండి. లెవెన్ థర్టీ నుంచి ట్వెల్వ్ థర్టీ వరకు దర్శనం అయితే ఆఫ్ చేసేస్తున్నారని చెప్పారు. అయితే లెవెన్ ఫిఫ్టీన్కి నేను కొండపైకి వచ్చాను కదా, ఫాస్ట్ ఫాస్ట్గా ఫోను కౌంటర్లో పెట్టేసి తులసిమాల ఒక ఫిఫ్టీ రూపీస్కి తీసుకొని దర్శనానికి వెళ్దామని చెప్పి లోపలికి వెళ్తుంటే అక్కడ ఇంకా ఫిఫ్టీన్ మినిట్స్లో దర్శనం ఆఫ్ చేసేస్తారు ట్వెల్వ్ థర్టీ వరకు అని చెప్పారు. అయితే ఇంకా నేను అప్పుడు అన్న ప్రసాదం తిందామని చెప్పి అక్కడికైతే వెళ్ళాను. అన్నప్రసాదం దగ్గర ఫోన్ అయితే అలౌ చెయ్యరు. ఒకవేళ అలౌ చేసినా నా దగ్గర ఫోన్ అయితే లేదు, కౌంటర్లో పెట్టేశాను. మళ్ళీ తీసుకున్న ఫోను మళ్ళీ దర్శనానికి వెళ్ళేటప్పుడు కౌంటర్లో పెట్టాలి కదా, అందుకోసమని ఇంకా ఫోన్ తీసుకోలేదు. సో అన్నప్రసాదం అయితే చాలా బాగుంది. టెంపుల్స్లో మనకి ప్రసాదం అనేసరికి చాలా బాగుంటుంది కదా. సో ఎర్లీగానే ట్వెల్వ్ ఫిఫ్టీన్ కల్లా నేను నా లంచ్ అయితే ఫినిష్ చేస్తాను. తర్వాత ఫిఫ్టీన్ మినిట్స్కి బయటకు వచ్చి దర్శనం దగ్గరికి వెళ్ళేసరికి ఇంకా దర్శనానికి అయితే అలౌ చేస్తున్నారు. సో హండ్రెడ్ రూపీస్ టికెట్ తీసుకొని నేనైతే దర్శనానికి వెళ్ళాను. వన్ థర్టీ కల్లా నాకు దర్శనం కంప్లీట్ అయిపోయి బయటకు అయితే వచ్చేసాను. స్వామివారిని టూ మినిట్స్ కంటే ఎక్కువసేపే నేను అక్కడ నుంచొని చాలా దగ్గరగా చూసాను అన్నమాట. గర్భగుడిలోకి అయితే త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్ తీసుకుంటే పంపిస్తున్నారు స్వామివారి దగ్గర వరకు. కానీ నేను హండ్రెడ్ రూపీస్ టికెట్ తీసుకొని వెళ్ళాను. అయినా సరే ఎక్కువసేపు ఉన్నాను. ఎక్కువ అంటే నేను ఇప్పటికీ చాలా టైమ్స్ సింహాచలము స్వామివారి దర్శనానికి అయితే వెళ్ళాను, కానీ ఎప్పుడూ అంతసేపు ఉండలేదన్నమాట. చాలా ఎక్కువసేపు ఉన్నాను, చాలా హ్యాపీ అనిపించింది. అలాగే అమావాస్య రోజు దర్శనానికి ఎవరు వెళ్ళరు అన్నారు. అంటే మా ఫ్రెండ్స్తోనే మేము ప్లాన్ చేసాము simhachalam వెళ్దామని, కానీ వాళ్ళు అమావాస్య రోజు దర్శనానికి ఎవరు వెళ్ళరు, అమావాస్య రోజు టెంపుల్స్కి వెళ్ళరు, journey చెయ్యరు అన్నారు. అయితే నేను సింగిల్గా వెళ్తాను అని చెప్పి వెళ్ళాను అన్నమాట. ఎంత జనం వచ్చారో చూడండి. ఒక్క గ్రహణం రోజు మాత్రమే ఆ గ్రహణం టైంలో టెంపుల్స్ క్లోజ్ చేస్తారు, కానీ అమావాస్య, పౌర్ణమి ఇలాంటప్పుడే ఎక్కువ భక్తులు వస్తారు temple కి. సో ఇది తెలుసుకుంటే కొంతమందికి తెలియని వాళ్ళకి యూజ్ అవుతుంది కదా అని తెలుసుకుంటారని ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. నేనైతే చాలా బాగా ఎంజాయ్ చేశాను. అంటే ఎంజాయ్ అంటే తిరగడము, వెళ్ళడము అవన్నీ కాదు, అక్కడ స్వామివారిని చాలా ఎక్కువసేపు చూశాను అన్నమాట. అలా ఎంజాయ్ చేశానని చెప్తున్నాను. నాకైతే ఫుల్ హ్యాపీ ఆ రోజు. అలాగే అక్కడ కొంచెం షాపింగ్ కూడా చూశాను, కానీ ఏమీ కొనలేదు. ఈ సంజీవని మొక్క గురించి మీకు తెలుసా? తెలిస్తే కామెంట్ చేయండి. వాళ్ళ దగ్గర ఉన్నప్పుడు అంతలా ఉంటుంది, కానీ మనం తెచ్చినా సరే వాటర్లో వేసినా అదైతే పనిచేయదు. ఫార్టీ రూపీస్ చెప్పారు, నేనైతే తీసుకోలేదు. ఇక్కడ బస్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాను. ఇదంతా షాపింగ్ ఏరియా అన్నమాట. అయితే బస్సులు వచ్చినా సరే అస్సలు ఖాళీ లేదండి. టూ బస్సెస్ ఎక్కకుండా అలా వెయిట్ చేశాను అక్కడైతే. చూడడానికి జనం తక్కువగానే కనిపిస్తున్నారు, కానీ బస్సు వచ్చేసరికి చాలా ఎక్కువ మంది వచ్చేస్తున్నారు అన్నమాట. ఫైనల్గా ఇంకా బస్సు వచ్చిన తర్వాత బస్ కూడా ఎక్కాను. అయితే చాలా తోసుకుంటూ ఉన్నారు ఇక్కడ. అలాగే ఒక బస్సు వచ్చిన వెంటనే ఫాస్ట్గా బస్సు ఎక్కేసి కూర్చున్నాను. కానీ simhachalam నుంచి, కొండపై నుంచి నేను simhachalam కాంప్లెక్స్కి ఎక్కాను బస్సు. అయితే ఎన్ఏడి వరకు ఎక్కేస్తే సరిపోయేది, నేను ఇంకా కొండ కింద వరకు కాంప్లెక్స్ వరకే ఎక్కాను అనమాట. ఇదిగోండి ఇక్కడ నేను ఈ చిన్న ఫోటో తీసుకున్నాను, ట్వంటీ రూపీసు. అయితే చూసారు కదా, ఇదిగోండి బస్సు ఎలా ఎంతలా తోసుకుంటున్నారో, చాలా ఎక్కువ జనం ఉన్నారు. అమావాస్య అయినా సరే చాలా ఎక్కువ మంది వచ్చారు. అయితే ఇక్కడ కొండ కింద వరకు మాత్రమే వెళ్ళాను కదా, అక్కడ ఒక హాఫ్ అన్ అవర్ వరకు వెయిట్ చేయాల్సి వచ్చిందండి. తర్వాత మళ్ళీ గాజువాక వరకు బస్సు ఎక్కాను అనమాట. ఈ బస్సులో మాత్రము half an hour time waste అయిపోయింది. నేను ఇక్కడ త్రీ థర్టీకి బస్సు ఎక్కితే ఫోర్ ఫిఫ్టీన్ వరకు నాకైతే తీయలేదు బస్సు. దానివల్ల ఇంటికి వచ్చేసరికి లేట్ అయిపోయింది. నేనైతే ఇంకా పిల్లలిద్దరినీ వదిలేసి వెళ్ళాను కదా. మా పెద్ద బాబు అయితే మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాడు దివాళీకి. మా చిన్నోడు మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే ఉన్నాడు. సో ఇదిగోండి బస్ కోసము కొండ కింద దిగేశాక కాంప్లెక్స్లో అలా వెయిట్ చేస్తున్నాను, ఎప్పుడు తీస్తారా అని. ఇంకా అలా ఇంటికి వెళ్ళేసరికి చాలా లేట్ అయిపోయింది. ఇదిగోండి ఎన్ఏడికి వచ్చాను. ఇప్పుడైతే ఎన్ఏడి నుంచి గాజువాక వెళ్ళిన తర్వాత మళ్ళీ గాజువాకలో బస్సు దిగేసి ఇక్కడ నర్సీపట్నం బస్సు అయితే ఎక్కాలి. మళ్ళీ ఇక్కడ ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ వరకు వెయిట్ చేయాల్సి వచ్చింది. ఒక్క బస్సు కూడా రాలేదు నర్సీపట్నం బస్సు. అలా కూర్చొని కొద్దిసేపు మా ఆయనతో ఫోన్ మాట్లాడుతూ ఉన్నాను. ఫైనల్గా ఇంటికి వెళ్ళేసరికి టైము ఎయిట్ అయిపోయిందనమాట. నేను దర్శనం అయిపోయాక ఫాస్ట్ ఫాస్ట్గా ఇంటికి వెళ్ళిపోయి దివాళీ సెలబ్రేట్ చేసేసుకొని మా చిన్నోని తీసుకొని మా ఇంటికి వెళ్ళిపోదాం అనుకున్నాను, కానీ అలా అవ్వలేదు. ఏది ఏమైనా స్వామివారి దర్శనం అయితే చాలా బాగా జరిగింది. నేను ఫుల్ హ్యాపీ. మీరు simhachalam వెళ్ళారా లేదా? వెళ్తే ఎన్ని టైమ్స్ వెళ్ళారు? కామెంట్ చేయండి. Thank you. Bye bye.